నాలుగు పర్యాలకు కూడా గురజాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేకి బీసీలకు ఇచ్చి ఒక పర్యాయం సంబంధించి తీసుకొచ్చేసి అతనికే ఇవ్వాలా, గెలిచినా ఓడినా అనే పరిస్థితి. అంటే ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను మాట్లాడేటువంటి వాళ్ళకి కానీ వాళ్ళకి సంబంధించి కానివ్వండి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విమర్శించాలో లేకపోతే అనిల్ కుమార్ గారిని ఏదో విమర్శించాలో ఆలోచన జరిగిన విషయాలు నేను చెప్తున్నాను. జగన్మోహన్ గారితో ప్రయాణం చేస్తున్నా. ఇప్పుడు ఎందుకంటే నేను ఏ ఆలోచనతో ప్రయాణం చేసి ఎవరు రానప్పుడు కూడా ఆయన అమ్మటి మనం ప్రయాణం చేసి దేనికోసం, లేక ఏమన్నా పదవి వస్తుందని చేసామా, లేకపోతే లబ్ధి కోసం చేసామా, ప్రజలకు ఉపయోగపడుతుంది ఆలోచన చేశాం. తప్పనిసరిగా కూడా నా దానికి సంబంధించి కరెక్ట్గా ఇప్పుడు ఇది అలాగే డిస్కషన్కి వస్తుంది. వాళ్ళ స్వభావం ఉంటుందండి. ఇప్పుడు ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను, బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానివ్వండి, పేద వర్గాలకు సంబంధించి కానివ్వండి, పెత్తందారీ స్వభావం అనేది ఒకటి ఉంటుంది. ఆ పెత్తందారి స్వభావానికే మా శాసనసభ్యులు నిదర్శనం. పెత్తందారి స్వభావం కానివ్వండి, అధికార హామీ సంబంధించి కానివ్వండి, ఇవన్నీ కూడా పదవి, కులం, అధికారం నెత్తికెక్కితే ఇబ్బందికరమైన విషయం. అన్ని విధాలు కూడా తప్పుడు విధానాలు చేస్తాం, లెక్కలేనితనం ఉంటుంది. ఇవన్నీ కూడా అతని నైజం అది కాబట్టి.
Okay sir, thank you sir.